చేనేత కార్మికుల నూతన మండల కమిటీని ఎన్నుకున్నట్లు అఖిల భారత పద్మశాలి సంఘం నాయకులు గోనె భాస్కర్ తెలిపారు. శుక్రవారం టేకుమట్ల మండల కేంద్రంలో అఖిల భారత పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో చేనేత కార్మికుల సమావేశం జరిగింది. కాగా ఈ సమావేశంలో నూతన కమిటీని ఎన్నుకున్నారు. ఈ కార్యక్రమంలో సంఘం నాయకులు గోనె భాస్కర్, పద్మశాలి సంఘం నాయకులు భీమనాదిని సత్యనారాయణ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎన్నికైన నూతన కమిటీని ప్రకటించారు.
ఈ మండల కేంద్రంలో గత 92లో మన ఇక్కడ రమణన్న గారి నాయకత్వంలో చేనేత సహకార సంఘాన్ని స్థాపించి ఇవాళ ఇంత ఐకమత్యంగా కులాలతో సంబంధం లేకుండా, మతాలతో సంబంధం లేకుండా ఇంత మంచిగా చేనేత కార్మికులు అందరు నిజంగా మన చేనేత మొగ్గాలు పెట్టుకొని మీరు కష్ట సుఖాలలో పాల్పంచుకుంటూ అప్పుడు చేనేత కార్మికులకు పనులు లేకున్నా కానీ మీరు ఇవాళ ఐక్యంగా ఉన్నారు. అదరకు మన చేనేత కార్మికులు ఆకలి చావులు, ఆత్మహత్యలకు గురైనప్పుడు అప్పుడు రాజశేఖర రెడ్డి గారి దృష్టికి మేము పద్మశాలి సంఘం నాయకులుగా మరియు చేనేత కార్మికుల సంఘం నాయకులుగా మేము కొండ లక్ష్మణ్ బాపూజీ గారిని మరియు మేము అందరం కూడా అప్పుడు మేము ముఖ్యమంత్రి దగ్గరికి అప్పుడు పోయినప్పుడు మా పద్మశాలి వల్ల మరియు చేనేత కార్మికుల వల్ల అన్ని మొగ్గం వేస్తే 50 సంవత్సరాలకి ముసలోళ్ళు అవుతారు కనుక అప్పుడు 200 రూపాయలు పింఛన్ ఉండే మాకు చేనేత కార్మికులకు నిరంతరం ఇస్తారు కనుక 200 రూపాయల పింఛన్ను ఇవ్వాలని 50 సంవత్సరాలకు ఇవ్వాలని మేము అప్పుడు కోరితే రాజశేఖర రెడ్డి గారు మన ఇవాళ అప్పుడు 200 పింఛను 60 సంవత్సరాలు నిండుదనే ఇచ్చేది. కానీ ఒక చేనేత కార్మికులకు ఒక్కరికే మనకు ఇప్పటికైనా అదే కొనసాగుతాను. 50 సంవత్సరాలు అందరికీ మనకు అప్పుడు 200 పింఛను అప్పుడు మంజూరు చేసిండు. ఆ దాన్నే ఇవాళ మనకు చేనేత కార్మికులు 2000 రూపాయలు పింఛను అది మనకు కొనసాగుతుంది. కనుక మన ఇవాళ మన టేకుమట్ల మండల కేంద్రంలో మన ఇప్పుడు ఇవాళ మన ముఖ్యమంత్రి కాంగ్రెస్ మన అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మన అభయహస్తం కింద మనకు ఇవాళ పథకాలు 3 పథకాలను ఆయన మంజూరు చేసినందుకు మన చేనేత కార్మికుల తరఫున, మన చేనేత ఐక్యవేదిక తరఫున మరియు పద్మశాలి సంఘం నాయకులుగా నేను వారికి ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.